ఉక్కు సంకల్పానికి 1000 రోజులు. ఆంధ్రప్రదేశ్కే మణిహారంగా ఉన్న visakha ఉక్కు ఊపిరి తీసేయడానికి మోడీ ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ పేరుతో 100% అమ్మకానికి పెట్టింది. జనవరి 27, 2021న కేంద్ర కేబినెట్ ఈ నిర్ణయం ప్రకటించింది. అప్పటి నుంచి visakha ఉక్కు కార్మికులు, కార్మిక సంఘాలు ఏకత్రాటిపై నిలిచి ఉక్కు పరిరక్షణకు అలుపెరుగని పోరాటం సాగిస్తున్నారు. ఫిబ్రవరి 2021 12 నుండి ఉక్కు ముఖద్వారం కూర్మన్నపాలెం జంక్షన్లో నిరాహార దీక్షలు ప్రారంభించారు. వేలాది మందిని సమీకరించి అనేక రూపాల్లో ఉద్యమం సాగుతోంది. స్టీల్ ప్లాంటు సంస్థ కార్మికులదే కాదు, ఇది ప్రజల ఆస్తి, మనందరి హక్కు అంటూ వారి ఉద్యమానికి visakha ప్రజలు గొంతు కలిపారు. జిల్లాలోని బిఎంఎస్ యేతర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కలిసి జేఏసీగా ఏర్పడి స్టీల్ పరిరక్షణకు 2 ఏప్రిల్ 2021 నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద రిలే నిరాహార దీక్ష శిబిరం ప్రారంభించింది. అప్పటి నుంచి ఈ దీక్షా శిబిరం కొనసాగుతూనే ఉంది. ఈ నెల 27 నాటికి 1000 రోజులు పూర్తి చేసుకుంటుంది. జిల్లాలోని అన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వరంగ సంస్థలు, కార్యాలయాల ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు దీక్షల్లో ఉన్నారు. చిన్న, మధ్యతరహా పరిశ్రమలు, ఆటో, మున్సిపల్, ముఠా, బిల్డింగ్, తోపుడుబళ్లు, సెక్యూరిటీ, ఇంటి పనివారు, షాపులు, ట్రాన్స్పోర్టు, ఆశ, అంగన్వాడీ, మిడ్ డే మీల్ తదితర అసంఘటిత రంగ కార్మికుల ఉద్యమానికి సంఘీభావం తెలిపారు. యువజనులు, విద్యార్థులు, మహిళలు, బాలలు, కవులు, కళాకారులు, వికలాంగులు, దళితులు, గిరిజనులు, మేధావులు, న్యాయవాదులు, మధ్యతరగతి, అపార్ట్మెంట్లు, కాలనీలు, బస్తీల ప్రజలందరి ఉద్యమంగా ఇది రూపుదాల్చింది. కోవిడ్ రోజుల్లో సైతం దీక్షలు కొనసాగడం ఈ పోరాట ప్రత్యేకత. visakha స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని సంవత్సరంలో పూర్తి చేయాలని మోడీ ప్రభుత్వం భావించినా అది సాధ్యపడలేదు. కారణం ఉక్కు కార్మికుల సమైక్య పోరాటం. ఈ పోరాటానికి లభిస్తున్న విశాల మద్దతు, రాష్ట్ర వ్యాప్త సంఘీభావ ఆందోళనలు, చివరకు ప్రైవేటీకరణ విధానాలను అమలు చేసే రాజకీయ పార్టీలు కూడా ప్లాంటు అమ్మకానికి వ్యతిరేకంగా స్పందించాయి. bjp ఒంటరి అయింది. మోడీ ప్రభుత్వం ప్రజల మందు ముద్దాయిగా నిలిచింది. అయినా ప్లాంటును నష్టాల పాల్జేసి అమ్మాలన్న కుట్రలను అది విరమించుకోలేదు. దేశంలోని అన్ని ప్రభుత్వరంగ స్టీల్ పరిశ్రమలకు స్వంత గనులున్నాయి. జిందాల్, టాటా, బ్రాహ్మణి స్టీల్స్ ప్రైవేటు సంస్థలకు గనులు కేటాయించారు. కానీ vizagsteelకు మాత్రం ఇవ్వడం లేదు.
దీనివలన visakha ఉక్కు ఉత్పత్తి ఖర్చు ప్రతి టన్నుకు సుమారు 4,000 అదనం అవుతోంది. స్టీల్ ప్లాంటుకు ఏటా కోటి టన్నుల ఇనుప ఖనిజం కిరండోల్, బచేరీలోని బైలదిల్లా గనుల నుండి ప్రభుత్వం సరఫరా చేయాలి. కాని ఈ సంవత్సరం 40 లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేసింది. మిగతాది కుమారస్వామి, డిపాజిట్ దోనమలై గనులు బల్లారి నుండి తీసుకోమంటున్నది. దీనివలన రవాణా ఖర్చు పెరిగిపోయి పరిశ్రమ నష్టాలు చవిచూస్తోంది. కోల్ సరఫరా, రైల్వే రేకులు కేటాయింపులోనూ ఆటంకాలు పెడుతోంది. కావాలని బ్లాస్ట్ ఫర్నెస్ ని జనవరి 2022 27న మూసివేసింది. దీంతో సాలీనా 2 లక్షల టన్నులు ఉత్పత్తి నిలిచిపోయి సంస్థ కష్టాల్లో పడింది. visakha ఉక్కు ఉత్పత్తి సామర్థ్యం 3.2 మిలియన్ టన్నుల నుండి 7.3 మిలియన్ టన్నులకు విస్తరించింది. దీనికి అయిన ఖర్చు 18,000 కోట్ల రూపాయలు. కేంద్రం ఒక్క రూపాయి కేటాయించలేదు. మోడీ ప్రభుత్వం కల్పిస్తున్న ఈ ఆటంకాల మధ్య గత 9 నెలల కాలంలో ప్లాంటు 19,000 కోట్లు టర్నోవర్ సాధించింది. అయినా 2017 నుండి అమలు చేయాల్సిన కార్మికుల వేతన ఒప్పందాన్ని తొక్కిపట్టింది. అధికారులకు ఈ నెల 50% మాత్రమే జీతాలు ఇచ్చారు. పర్మినెంటు కార్మికులకు జీతాలు రావని బెదిరిస్తున్నారు. కాంట్రాక్టర్ల బిల్లులు ఆపేశారు. కాంట్రాక్టు కార్మికులకు 2 నెలలుగా జీతాలు లేవు. అడ్వాన్సులు మాత్రమే ఇచ్చారు. మరోవైపు జీఎస్టీ పేరుతో ప్రభుత్వం 3,420 కోట్లు లాగేసుకుంది. ఎన్ఎండిసికి 2,000 కోట్లు అప్పు తీర్చారు. బ్యాంకులకు రుణాలు, వడ్డీలు కడుతున్నారు. ప్లాంటును పోస్కో, ఆదానీ తదితర కార్పొరేట్లకు టోకుగా అమ్మే ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఇప్పుడు జిందాల్ స్టీల్తో మోడీ ప్రభుత్వం చీకటి ఒప్పందం కుదుర్చుకుంది. ప్లాంటును ముక్కలు ముక్కలుగా వీరి చేతిలో పెట్టే వ్యూహంతో ఉంది. అన్యాయం ఎక్కడ జరిగినా ప్రశ్నిస్తానన్న jenasena అధినేత ద్రోహం చేస్తున్న bjp పంచన చేరారు. తన వారాహి విజయయాత్ర సభల్లో ఎక్కడా ప్లాంటుపై కేంద్రాన్ని నిలదీసిన దాఖలా లేదు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ తమ ఎంపీల ద్వారా పార్లమెంటులో ప్రశ్నలు వేయడం తప్ప కేంద్రాన్ని నిలదీసిన స్థితి లేదు. ఇటీవల చంద్రబాబు తనయుడు లోకేష్ యువగళం పాదయాత్రలో కనీసం ఉక్కు దీక్షా శిబిరాన్ని సందర్శించలేదు. యువగళం ముగింపు సభలోనూ కేంద్రాన్ని పల్లెత్తు మాట అనలేదు. మోడీగారి 2040 విజన్ను చంద్రబాబు ఆకాశానికెత్తారు. ఈ మూడు ప్రధాన పార్టీలు bjp ప్రాపకం కోసం ఆరాటం, అధికార యావ తప్ప ప్లాంట్ రక్షణ ఎడల చిత్తశుద్ధి లేదు. స్టీల్ ప్లాంటును, ప్రభుత్వరంగాన్ని రక్షించకుండా ఈ పార్టీలు విశాఖపట్నం, uttarandhra రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేవు. కేంద్రం మెడలు వంచాలంటే ఉక్కు రక్షణ పోరాటం ప్రజా ఉద్యమం కావాలి.
ఈ లక్ష్యంతో cpm పార్టీ uttarandhra జిల్లాల్లో ఉక్కు రక్షణ బైక్ యాత్ర చేపట్టింది. ప్రజలు విశేషంగా స్పందించారు. దాదాపు 10,000 మందితో స్టీల్ ప్లాంట్ ఆర్చి వద్ద అక్టోబర్ 5న భారీ బహిరంగ సభ జరిగింది. cpm అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఈ సభలో పాల్గొన్నారు. ఇండియా వేదిక భాగస్వామ్య పక్ష పార్టీల మద్దతు కూడగట్టే కృషి జరుగుతోంది. రాష్ట్రంలోని bjp యేతర మిగతా రాజకీయ పార్టీలు కూడా ఈ బాధ్యత నిర్వర్తించాలి. లేకపోతే రాబోవు ఎన్నికల్లో వీరికి ప్రజలను ఓట్లడిగే నైతిక హక్కు ఉండదు. ఈ ఉద్యమ ప్రత్యేకత. ఈ లక్ష్యం సాధించే వరకు 1000 రోజులే కాదు, ఎన్ని వందల రోజులైనా పోరాటం కొనసాగించాలన్నదే కార్మిక ప్రజాసంఘాల సంకల్పం.
Don't forget to like, subscribe and share the videos.